ramanamaharshi స్వామి నమః. bhagavan యొక్క లేఖలను సూరినాగమ్మ గారు ప్రతిరోజు వారన్నగారికి లేఖ రాసేవారు. ఆ లేఖలన్నీ కూడా వారన్నగారు ముద్రించి పుస్తక రూపంలో ప్రచురించడం జరిగింది. ఈ లేఖలే మనం ఇప్పుడు చదివే లేఖలు, వినే లేఖలు, సూరినాగమ్మ గారి లేఖలు. bhagavan యొక్క లేఖలను ప్రతి గురువారం నాడు ఒక్కొక్క ఎపిసోడ్గా రిలీజ్ చేయడం జరుగుతుంది. నా యొక్క వీడియోని మొదటి నుంచి చివరి వరకు విని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. bhagavan రమణుల దగ్గరికి గోవు, అదేనండి లక్ష్మి ఎలా వచ్చిందో గోలక్ష్మి పూర్వగాథను తెలుసుకుందాం. నిన్న మధ్యాహ్నం 4 గంటలకి ఒక తమిళ యువకుడు వచ్చాడు. ఇదిగో ఇతను లక్ష్మిని తెచ్చి ఇచ్చిన వారి మనవడట అన్నారు ఒక భక్తులు. అలాగా, లక్ష్మి పోయింది తెలుసునో లేదో అన్నారు bhagavan. ఇప్పుడే విన్నాను స్వామి, లక్ష్మిని చూద్దామని గోశాలకు వెడితే ఈ సంగతి చెప్పారు. సమాధి చూసి వచ్చాను అన్నాడతడు. మీదే ఊరు అన్నారొకరు. మాది కన్నమంగళం అనే గ్రామం. ఇక్కడి నుండి 40 మైళ్ళు ఉంటుంది. మా తాత arunachalam పిళ్ళై భగవానుకు మంచి పాడి ఆవు ఇవ్వాలని 1926లో ఈ లక్ష్మి 6 నెలల పిల్లగా ఉన్నప్పుడు తల్లితో సహా ఇక్కడికి తీసుకువచ్చారు. నేను కూడా వచ్చాను. నాకప్పుడు చిన్న వయస్సు. నాటి నుండి ఈ ఊరు ఏదైనా పని మీద వస్తే చూసి చూసిపోతూ ఉండేవాణ్ణి. ఇప్పుడు ఈ వార్త విన్నాను అన్నాడతడు. bhagavan అవునవును నిజమేనని చెప్పి వారిని పంపి మా అందరినీ చూసి వారలా తెచ్చినప్పుడు ఏమైందనుకున్నారు? ఇదంతా ఎందుకయ్యా మాకు అన్నాను. ఎన్నాళ్ల నుంచో భగవానుకు ఆవునియ్యాలని నా సంకల్పం. నేటికది లభించింది. పడవెక్కించి రైలెక్కించి ఎంతో శ్రమపడి తెచ్చాను. ఉండనీయండి స్వామి అన్నాడు. ఇవ్వడం అయింది కదా, ఇక్కడ చూసేదెవరు? మాదేనని నీ దగ్గరుంచుకో అన్నారు అతడు. నా గొంతు కోసినా తీసుకుపోను అన్నాడు. రామనాథ బ్రహ్మచారికి పౌరుషం వచ్చి నేను చూసుకుంటా అని గుండె గుద్దుకున్నాడు. అయితే నీ తలకే కట్టుకో అన్నారు. సరే అన్నాడు. శుక్రవారం నాడు రావటం వల్ల దూడకు లక్ష్మి అని పేరు పెట్టాం. రామనాథుడు 2-3 నెలలు ఎలాగో వాటిని సాకాడు. ఈ లక్ష్మి బహుచిలిపి, ఎగిరేది, గంతులేస్తూ చెట్లపాదులన్నీ తినేది. ఎవరన్నా చూచి కోపగించుకుంటే పరుగు పరుగున వచ్చి నా వద్ద నిలిచేది. నేనామెను లాలించి కావాలంటే కంచె వేసుకోక ఆమెకెందుకు అంటారని ఆశ్రమవాసులతో జగడం వేసేవాణ్ణి. పాపం రామనాథుడు ఇదంతా భరించలేక టౌన్లో ఒకరు పాడి పశువులను పెట్టుకుంటే ఉంటే ఏవో నిబంధనతో వారి వశం చేశాడు. వారి పేరేదో ఉండాలి అని సెలవిచ్చారు. పశుపతి అని పేరు, కన్నడ జాతి వారట. లక్ష్మీ తల్లి కొద్ది రోజులకే గతించిందట. లక్ష్మిని మాత్రం కోడెదూడలు పుడితే ఆశ్రమానికి ఇచ్చేటట్టు, పెయ్యదూడలు పుడితే అతడుంచుకునేటట్టు నిబంధన చేసుకున్నారట.
అన్నారొక భక్తులు. ఉండవచ్చును. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక సంవత్సరానికి ఒక గ్రహణ పర్వం నాడు అతడు గోవత్సహితంగా స్నానార్థం వచ్చాడక్కడికి. ముందు నన్ను చూసి నమస్కరించి ఆవు దూడతో సహా పాలితీర్థంలో స్నానం చేసి ఇంటికి తోలుకొని వెళ్ళాడు. అప్పుడు ఈ ఆశ్రమం అంతా చూసింది లక్ష్మి. దోవ బాగా గుర్తుంచుకొని నిత్యం రాకపోకలు సాగించింది. ఉదయం వచ్చి సాయంత్రం వెళ్ళేది. నా సోఫా పక్కనే పడుకునేది. నేనే పళ్ళివ్వాలి, కొండ అరటిపళ్ళు కానీ పనికి వచ్చేవి కావు అని సెలవిచ్చారు bhagavan. వెళ్ళేటప్పుడు హాలుకు ప్రదక్షిణం చేసేదట కదా అన్నారొకరు. ఆ అదొక్కటేనా, పూర్వం భోజనశాలలో గంటలేదు, ఎలా కనిపెట్టేదో సరిగ్గా ఆహార సమయానికి వచ్చి నా ముందు నిలిచేది. వచ్చిందే ఇంది వేళ కావచ్చిందా అని గడియారం చూస్తే గంట అయ్యేది. అరే కొంటే ఎలా తెలుసుకునేదని నవ్వేవాళ్లం. నిత్యం లక్ష్మి రావడమే గుర్తుగా ఉండేది. టౌనుకు పోవాలంటే కష్టంగా ఉండి పోలేకపోయేది అని సెలవిచ్చారు bhagavan. నిన్న నేడు విచారిస్తే 1930 ఆ ప్రాంతంలో లక్ష్మి ఆశ్రమానికి నివాసంగా వచ్చిందని, అప్పటికి మూడింతలైనవని, ఆ మూడు కోడెదూడలే కావటం వల్ల నిబంధనానుసారం ఆశ్రమానికి అర్పించాలని తెలిసింది. మూడవసారి గర్భంతో ఉన్నప్పుడు ఇక భగవానుని విడిచి వెళ్ళలేక ఒకనాటి సాయంత్రం వశిష్ఠుణ్ణి విడవలేక తపించిన నందిని ధేనువు వలె కళ్ల వెంట నీరు కారుస్తూ సోఫానానుకొని పడుకుంటే bhagavan హృదయం నవనీతం వలె కరిగి ఆమె ముఖం నిమురుతూ, ఏమ్మా పోలేనంటావా, ఇక్కడే ఉంటానంటావా, ఏం చేసేదమ్మా అని అందర్నీ చూసి, ఇదిగో చూశారా లక్ష్మి పోలేనని ఏడుస్తోంది, నిండు చూలాలు, అంత దూరం పోవాలి రావాలి, రాకుండా ఉండలేదు, ఏం చేస్తుంది అని సెలవిచ్చారట. కడకు bhagavan ఎలాగో సమాధానపరిచి పంపితే వెళ్ళి ఆ రాత్రే కన్నదట. దైవాద్వా అప్పుడే ఆ పశుపతి ఇంట్లో ఏవో ఇబ్బందులు వచ్చి ఈ రాకపోకలు గల లక్ష్మిని సంతానాన్ని భరించలేక మూడు దూడలను తల్లిని తోలుకొని వచ్చి భగవానుకు అర్పణిస్తే చరణ సన్నిధిని సాష్టాంగపడినట్లు పడుకొని లేవలేదట లక్ష్మి. bhagavan ఆమె శిరస్సున దక్షిణ హస్తం పెట్టి, ఏమమ్మా వచ్చావా, ఇక్కడే ఉండిపోతావా అని అభయమిచ్చినట్లు అదిమితే సమాధి స్థితి వలె నిమీలిత నేత్రాలతో నిశ్చలంగా ఉండిపోయిందట. bhagavan అది చూసి, ఇదిగో చూడండి లక్ష్మి ఎలాగున్నదో, అమ్మయ్యా నా పిల్లల్ని నన్ను నీకు అప్పగించాను, నీ ఇష్టం, నా భారం తీరింది అన్నట్లు నిశ్చలంగా సమాధిలో కూర్చుంది అని సెలవిచ్చారట. ఈ కథంతా విని చూచాయిగా భగవాన్తో మనవి చేస్తే, నిజమే, అమ్మ వచ్చిన తర్వాత వంట భోజనాలు ఏర్పడినట్లే లక్ష్మి వచ్చిన తర్వాత పశువులు పాడి ఏర్పడినవి. 3-4 కానుపులు నా జయంతికి పునర్వసు నక్షత్రం నాడే కంటూ వచ్చింది. ఆ తర్వాత ఆ మాము తప్పింది. మొత్తం 9 కానుపులు అనుకుంటాను. ఇది నివాసం ఏర్పరచుకున్న తరువాత ఎక్కడెక్కడి నుండో ఆవులు వచ్చి ఆమె సంసారం పెద్దదైంది. ముందు అక్కడ అక్కడ పాక వేసి కట్టేసేవాళ్లం. సేలం సుందరం శ్రేష్ఠి జడ్జి వచ్చి గోశాల కట్టిస్తామని ముహూర్తం పెట్టించారు. ఆ ముహూర్తం ఇంకొక అరగంట ఉందనగా అక్కడంతా సిద్ధం చేస్తుంటే లక్ష్మి కట్టుతాడు తెంచుకొని నన్ను పిలిచేందుకు పరుగెత్తి వచ్చింది. తనకు ఇల్లు కడుతున్నారట, నన్ను రమ్మంటోంది, పోదాం పద అనేసరికి తానే దారి తీసింది. ముందు అది, వెనకాల నేను వెళ్ళాం. గోశాల కట్టిన తర్వాత గృహప్రవేశమప్పుడు అంతే చేసింది. ఎలాగో అన్నీ గ్రహించేది, బహు సూక్ష్మబుద్ధి అని సెలవిచ్చారు bhagavan.